రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణంలో కార్తీక మాసం ప్రారంభోత్సవం సందర్భంగా చందా విజయ్ కుమార్ సుజాత వారి నివాసంలో ఆర్యవైశ్య మహిళలందరూ కలిసి మహాలింగాభిషేకం, కార్తీక దామోదర నెయ్యి దీపోత్సవం, లలిత సహస్ర పారాయణం నిర్వహించారు. అనంతరం కార్తీక భోజనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతోజీ రాజారాం, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు కూర సంతోష్ మహాలింగాభిషేకం పాల్గొని అనంతరం కార్తీక భోజనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందా విజయ్ కుమార్, సుజాత దంపతులు, శివాని, శ్రావణి, వరలక్ష్మి, నీర్జ, రేఖ, మహేశ్వరి, రజని, శిరీష, శైలజ, చిట్టి, చింతోజీ రాజారావు, కోటగిరి సతీష్, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు కూర సంతోష్, చంద్ర, శ్రవణ్ కుమార్, శ్రీకాంత్, ప్రవీణ్, చంద్రం శేఖర్ మహిళలు పాల్గొన్నారు.
శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం మా స్వామి శబరిగిరీశ అయ్యప్ప.
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం.
భగవాన్ की జై, హనుమాన్ की జై, వెంకటరమణ.
కార్తీక మాసం సందర్భముగా పాడ్యమి రోజున ఇంటిలో శివాభిషేకము, కృష్ణునికి కార్తీక దామోదరునికి నేతి దీపం సమర్పించి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాము. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కార్తీక దామోదరునికి ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో నేతి దీపంతో కార్తీక మాసంలో కృష్ణునికి నేతి దీపం సమర్పిస్తే 1000 జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లుతారు. పాడి పంటలతో ప్రజలు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము మా ఇంటిలో ఈ కార్యక్రమాన్ని జరిపించినాం.
ఈరోజు ఈసారి కార్తీక మాసము, ఇది చాలా శుభప్రదమైన మాసం. ఇది శివకేశవులకు చాలా ప్రీతికరమైన విశేషము. ఈరోజు విజయ్ కుమార్ వారి ఇంట్లో కార్తీక మహోత్సవం చాలా ఆనందంగా జరిగింది. దీపోత్సవము, శ్రీకృష్ణ పూజ అండ్ అందరము దీపారాధన చేసుకున్నాము. ఇది ఈరోజు స్టార్టు. మాకు ఇలాంటి పూజలు చేసుకోవాలని చాలా సంతోషం.